2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత ఏ లెవెల్లో గొడవలు జరిగాయి తాడిపత్రి నియోజకవర్గంలో అనేది మనం చాలా క్లియర్ కట్గా చూసాం. ఆ తర్వాత పరిణామాలు ఏ విధంగా మారుతున్నాయి, ఏ విధంగా నడుస్తున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి అనేది మనం అబ్జర్వ్ చేస్తే చాలా ఇంట్రెస్టింగ్ కీ పాయింట్స్ మనకి కనిపిస్తాయి. ఈ క్రమంలో జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతి పెద్దారెడ్డి మధ్య తీవ్ర వివాదాలు నెలకొన్నాయి. అప్పటి నుంచి దాదాపు 14 నెలలు ఆయన తాడిపత్రిలో వెళ్ళేందుకు ప్రయత్నించగా లా అండ్ ఆర్డర్ పేరుతో పోలీసులు అడ్డుకుంటున్నారు. దీంతో ఆయన హైకోర్టును ఆశ్రయించారు. పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్లేందుకు సింగిల్ జడ్జి అనుమతి ఇవ్వగా డివిజన్ బెంచ్ దాన్ని సస్పెండ్ చేసింది. ఈ పిటిషన్ హైకోర్టులోనే ఉండగా కేతిరెడ్డి సుప్రీంకోర్టుకు ఎక్కారు. ఈ క్రమంలో తాజాగా సుప్రీంకోర్టు ఆయనకి బిగ్ రిలీఫ్ ఇచ్చింది. తాడిపత్రి నియోజకవర్గంలో వెళ్లేందుకు కేతిరెడ్డికి రూట్ క్లియర్ చేసింది. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించినటువంటి పెద్దారెడ్డి త్వరలోనే తాడిపత్రిలో అడుగు పెడతానని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తర్వాత తాడిపత్రిలో తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనే పరిస్థితి నెలకొంది. ఎన్నికల తర్వాత నుంచి దాదాపు 14 నెలలుగా ఆయన తాడిపత్రిలో అడుగుపెట్టలేదు. తన నియోజకవర్గాన్ని వెళ్లాలనుకున్న ప్రతిసారి శాంతి భద్రతల కారణంగా పోలీసులు కేతిరెడ్డి పెద్దారెడ్డిని అడ్డుకున్నారు. ఒకానొక సందర్భంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పెద్దారెడ్డికి ఊరట లభించింది. అయినా సరే కేతిరెడ్డి వస్తే శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందని పోలీసులు ఆయన అనుమతించలేదు. ఈ క్రమంలోనే పోలీసుల మీద హైకోర్టులో పెద్దారెడ్డి ధిక్కార పిటిషన్ దాఖలు చేశారు. దీంతో పోలీసుల నుంచి హైకోర్టు వివరణ కోరగా పెద్దారెడ్డిని రానికపోవడానికి కారణం శాంతి భద్రతలు విఘాతం కలుగుతుందని అనంతపురం ఎస్పీ సమాధానం ఇచ్చారు. దీంతో గతంలో సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి అనుమతిని హైకోర్టు డివిజన్ బెంచ్ కొట్టేసింది. తాడిపత్రి వెళ్లేందుకు పెద్దారెడ్డికి వచ్చినటువంటి అనుమతిని రద్దు చేస్తూ హైకోర్టు విచారణ వాయిదా వేసింది. ఇక ఈ పిటిషన్ హైకోర్టులో విచారణ ఉండగానే కేతిరెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ విచారణ జరిపిన సుప్రీంకోర్టు పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్లేందుకు రూట్ క్లియర్ చేసుకున్నారు. సుప్రీంకోర్టు తీర్పు మీద మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. తాడిపత్రి వెళ్లేందుకు తనకు సుప్రీంకోర్టు అనుమతి ఇచ్చిందని, పటిష్ట భద్రత ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినట్టు చెప్పారు. సుప్రీంకోర్టు తీర్పు కాపీల్ని త్వరలోనే ఎస్పీకి అందజేసి తాడిపత్రి వెళ్తానని వెల్లడించారు. తాడిపత్రి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేస్తానని అన్నారు. పెద్దారెడ్డి పిటిషన్ సందర్భంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సొంత నియోజకవర్గానికి వెళ్లేందుకు మిమ్మల్ని ఎవరు ఆపుతారంటూ పెద్దారెడ్డిని ప్రశ్నించింది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాల మీద స్టే విధిస్తూ తాడిపత్రి వెళ్లడానికి పెద్దారెడ్డికి అవసరమైన భద్రతను కల్పించాలని పోలీసులను హైకోర్టు ఆదేశించింది. ఒకవేళ అవసరమైతే ప్రైవేట్ సెక్యూరిటీ కూడా పెట్టుకోవచ్చని పెద్దారెడ్డికి సూచించింది. పోలీస్ సెక్యూరిటీకి అవసరమైన ఖర్చును మాత్రం భరించేందుకు పెద్దారెడ్డి సిద్ధంగా ఉన్నట్టు ఆయన తరఫు లాయర్లు చెప్పడంతో కోర్టు కూడా మీరు ఖర్చు భరించేటట్టయితే ఏ రకమైన ఇబ్బంది లేదు, శుభ్రంగా మీరు పెద్దారెడ్డి వెళ్ళే అవకాశం ఉందంటూ కూడా కోర్టు రిలీఫ్ చేసింది. అయితే పెద్దారెడ్డి 1 లక్ష మందితో నేరుగా తాడిపత్రిలో అడుగుపెట్టేటువంటి ప్లాన్ చేస్తున్నారని, సో జగన్మోహన్ రెడ్డి యొక్క సపోర్ట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది ఈ విషయంలో అంటూ వ్యాఖ్యలు వస్తున్నాయి.